వైసీపీకి వారసుల తాకిడి వరదలా తాకుతుంది. తమ రాజకీయ భవిష్యత్తును వైసీపీ ద్వారా నెరవేర్చుకుందాం అనుకునే వారి సంఖ్య మరింత పెరుగుతుంది. గోదావరి జిల్లాలో పశ్చిమకు alla nani ఎంత గట్టి నేతో, ఇక తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ నేత Pilli subash chandra bose జగన్కు అత్యంత సన్నిహితుడు. తూర్పుగోదావరి జిల్లా నుంచి వైసీపీ క్యాడర్ను మొదటి నుంచి ఆయన ఒంటి చేత్తో నడిపించిన వ్యక్తి. అయితే ఆ విధేయత దివంగత సీఎం రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్న బోస్కు ఉండేది. రాజశేఖర రెడ్డికి విధేయుడిగా ఉన్న బోస్ జగన్కు జిల్లాలో నమ్మిన బంటుగా ఉన్నారు. అయితే ఎన్నికలు జరిగిన సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో ఏ పార్టీ మెజారిటీ సీట్లు సాధిస్తుందో ఆ పార్టీ ఎన్నికల్లో విజయం సాధిస్తుంది, ముఖ్యమంత్రి పీఠం అధిరోహిస్తుంది అని చెబుతారు ప్రజలు, నాయకులు. మాజీ మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పలు పదవులు చేశారు బోస్. ramachandrapuram నియోజకవర్గంలో ముప్పై ఏళ్ల నుంచి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులతో పోటీ పడుతూనే ఉన్నారు. మొత్తంగా ఈ మూడు దశాబ్దాలుగా వీరిద్దరూ మినహా వేరే వారికి స్థానం కూడా కల్పించలేదు. జిల్లాలో ఈ సీటుకి రసవత్తర పోటీ సాగుతుంది. అయితే బోస్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నారట. దీనిపై జిల్లా వ్యాప్తంగా వార్తలు వినిపిస్తున్నాయి. బోస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీలో ఉండరట. ఇక ఆయన వారసుడు పిల్లి సూర్యప్రకాశ్ను ఎమ్మెల్యేగా బరిలో ఉంచనున్నారని తెలుస్తుంది. అందుకే ఎన్నికలకు రెండు సంవత్సరాల ముందు నుంచే పార్టీలో క్రియాశీలకంగా ఉండేలా కుమారుడిని ముందుకు తెస్తున్నారు బోస్. అయితే జిల్లాలో పార్టీ సమావేశాలు, కార్యక్రమాలు అన్నింటా బోస్తో పాటు వెన్నంటే ఉంటున్నారు ఆయన కుమారుడు పిల్లి సూర్యప్రకాష్. గత ఎన్నికల్లో చంద్రబాబు హామీలతో బోస్కు ఓటమి వచ్చిందని, కేవలం పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో తోట గెలుపొందారని, కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిందని వైసీపీ నేతలు అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో తోట త్రిమూర్తులకు ఓటమి తప్పదని వైసీపీ శ్రేణులు తెలుపుతున్నారు. అయితే thota trimurthulu కూడా ప్రస్తుత పరిస్థితులను, కుల సమీకరణాలను ఆలోచించుకుని కాకినాడ రూరల్ స్థానం నుంచి పోటీ చేయాలని కూడా ఆలోచిస్తున్నారట. మరి చూడాలి వచ్చే ఎన్నికల్లో ramachandrapuram సీటు వైసీపీకా లేక టీడీపీకా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.